హలో అందరికీ, మేము సంక్రాంతి రోజు ఏ విధంగా ఇంట్లో పూజించుకున్నాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో అయితే చూపించాలనుకుంటున్నాను. సంక్రాంతి అంటే ఫస్ట్ మెయిన్గా మాకైతే మాత్రం పెద్దలకి బట్టలు పెడతాము. పెద్దలంటే మన పూర్వీకులు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ సంక్రాంతికి బట్టలు పెడతామన్నమాట. ఇదిగోండి చూపిస్తున్న విధంగా 12 ఆకులంట బియ్యం పోసి ఇంకా రకరకాల కూరగాయలు పెట్టి ఇంకా పూజిస్తాము. మాకు పూజ చేయడానికి పంతులు గారు కూడా వస్తారన్నమాట. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా సరే ముందు గౌరమ్మనైతే ముందు పూజిస్తాం కదా, అందుకోసం మా అత్తయ్య గౌరమ్మనైతే రెడీ చేస్తారు. తర్వాత ఇలా మూల ఒక దీపం పెట్టుకుని ఉంచుకుంటాము. మా ఊర్లో పంతులు గారు ప్రతి ఇంటికి వెళ్ళి పూజిస్తారు కాబట్టి ఇలానే, అందుకోసమే ఆయన వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాం అన్నమాట. ఆయన వచ్చి ఇంకా పూజ చేసేస్తారు. పెద్దలకి ఎప్పుడు పూజ చేసినా సరే మా చిన్నమాయ కానీ లేదా మా హస్బెండ్ కానీ కూర్చుంటారనమాట. ఈసారి మాత్రం మా చిన్నమాయ గారే కూర్చున్నారు పూజలో. అరిటాకులంట బియ్యం పోసాం కదా, బియ్యంతో పాటు కొన్ని కూరగాయలు పెడతామని చెప్పాను కదా, అవి అరటికాయలు, అరటిపళ్ళు, ఇంకా పెండ్లం, గుమ్మడిపండు, స్వీట్ పొటాటో, ఇంకొన్ని చిక్కుడుకాయలు, ఇలాంటివి కూరగాయలు అయితే పెడతాము. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇవి ఏం చేస్తామంటే ఇవన్నీ పంతులు గారికి అయితే వెళ్ళిపోతాయి. ఇదిగోండి చూపిస్తున్న విధంగా మా మామయ్య పంతులు గారు చెప్పినట్టు ప్రతి ఆకులను కూడా అక్షింతలు అయితే వేస్తున్నారు. కూరగాయలతో పాటు కొన్ని పప్పులు కూడా కడతామన్నమాట. పెసరపప్పు, మినపప్పు, ఇంకా చింతపండు ఇవి కూడా కట్టి అక్కడ పెడతామన్నమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక పంతులు గారు ఒక్కొక్క ఆకు పైన చేయి కానీ వేలు కానీ తాకమని చెప్తారనమాట. ఇంకా మన పూర్వీకుల పేర్లు కూడా అడుగుతారు. ఒక్కొక్క ఆకు పైన చేయి పెడుతూ మన పూర్వీకుల పేర్లు చెప్తూ ఉండాలి. మనకు తెలిసిన వాళ్ళంతవరకు చెప్పాలి. ఇంకా మన తాతలు ముత్తాతల పేర్లు తెలియకపోతే ఇంకా వదిలేసేయాలి. పెద్దలకి పూజ చేయడము కంప్లీట్ అయిపోయాక పంతులు గారి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాం అందరము. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక అక్కడ క్లీన్ కూరగాయలన్నీ ఒక కవర్లో అయితే వేసేస్తున్నాము. ఇంకా అరిటాకులో ఉన్న బియ్యం కూడా ఒక బకెట్లో వేసేసి పక్కన పెట్టేసుకుంటాము. పంతులు గారు వచ్చాక వీటిని అయితే పంతులు గారికి ఇచ్చేస్తామన్నమాట. ఆయన వచ్చి తీసుకువెళ్ళడానికి అయితే టైం పడుతుంది, ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఇలానే పూజ చేస్తారు కాబట్టి ఆయన వచ్చాక తీసుకువెళ్తారు. బయట వంట కూడా చేసేస్తున్నాము. గ్యాస్ స్టవ్ మీద కంటే మనం కట్టెల పొయ్యి మీద వండుకుంటేనే వంట త్వరగా అయిపోతుందని కట్టెల పొయ్యి మీద పెట్టుకున్నాము. బోనం ఉంటుందని చెప్పాను కదా, ఇంకా బోనం కుండలు కూడా కడిగేసి పెట్టుకుంటున్నాం అనమాట. ఫుడ్ అంతా వండేసాక ఇంకా ముందుగా మనం పెట్టుకున్నాం కదా అరిటాకుల్లోన, అదే అరిటాకులు మళ్ళీ క్లీన్ చేసుకొని ఇలా ఫుడ్ మనం వండిన ఫుడ్ అంతా పెట్టుకొని ఇంకా పూజ చేస్తామన్నమాట. మేమైతే ప్రతి సంక్రాంతికి కూడా బెల్లం గారెలు, పులిహోర, పరమన్నం, కొబ్బరి పచ్చడి, అన్నం, పెసరపప్పు, కలగూర, అంటే ఆల్ మిక్సింగ్ కర్రీ చేస్తామన్నమాట. ఇవన్నీ ఇంకా అరిటాకులో పెట్టి దండం పెట్టుకుంటాము. ఇంకా అరిసెలు చేస్తాం కదా, అరిసెలు కూడా ఆకుపైన పెట్టుకుంటాం అనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు కూడా బోనాలు రెడీ చేసేస్తున్నారు. మాకు సంక్రాంతికి మెయిన్గా స్పెషల్ ఏంటంటే బోనమేనండి. నాకైతే చాలా ఇష్టం. మనకి తెలంగాణ వాళ్ళకైతే ఒక్క బోనం ఉంటుంది కదా, మాకైతే ఐదు కుండల బోనం ఉంటుంది. కుండకి పసుపు ముద్దని నిండుగా పెట్టి కుంకుమ బొట్లు అయితే పెడతాము. ఫస్ట్ పెద్ద కుండ ఉంటుంది, తర్వాత ఇంకా నాలుగేమో చిన్న కుండలు ఉంటాయి అన్నమాట. అన్ని కుండలకి కూడా పసుపు ముద్ద పెట్టి కుంకుమ బొట్లు పెట్టుకుంటాము. ఒక్కొక్క కుండలో ఒక్కొక్క ఐటెం పెడతామన్నమాట. ఒకదానిలో రైసు, ఒకదానిలో పప్పు, ఒకదానిలో కలవకూర, ఒకదానిలో ఏమో గారెలు, ఇంకొక దానిలో పరమాన్నం, ఇలా ఒక్కొక్క కుండలో ఒక్కొక్కటి పెడతామన్నమాట. యాక్చువల్గా ప్రతి ఇయర్ కూడా మా ఇంటి నుంచి రెండు బోనాలు ఉండేవి, మాదొకటి, మా చిన్న మామయ్య వాళ్ళదొకటి. కాకపోతే ఈసారి వాళ్ళైతే బోనం పోయడం లేదు, మా బోనం మాత్రమే మేము పోస్తున్నాం అన్నమాట. నాకు మ్యారేజ్ అయిన ఫస్ట్ సంక్రాంతికి అయితే బోనం ఎత్తుకున్నాను. కాకపోతే ఒక 5 అడుగులు వేసి ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఎందుకులే మనము ఇంకా అంత దూరము, దూరం కాదు, కాకపోతే ఒక గంట పట్టేస్తుంది అందరితో పాటు వెళ్ళడానికి. అందరితో పాటు స్పీడ్ స్పీడ్గా నడవాలి బోనం ఎత్తుకొని, అది కూడా అందుకోసమే రిస్క్ అని చెప్పి ఎందుకులే అని చెప్పి ఇంకా ఇచ్చేసాను. ఈ బోనాల్ని పెళ్ళిళ్ళకి కూడా మేము పోస్తాం అనమాట. అంటే ఎవరిదైనా అబ్బాయిది కానీ అమ్మాయిది కానీ పెళ్ళి ఫిక్స్ అయ్యాక ఇంకా పందిర్రాట ఉంటుంది కదా, పందిర్రాటకైతే బోనం పోస్తాము. అప్పుడు వీలవ్వకపోతే ఇలా పండగల టైంలో పోసుకుంటాం అనమాట బోనంని. ఒక్కో ఫుడ్ ఐటము ఒక్కో కుండలో పెట్టేసి ఒక కుండ పైన ఇంకో కుండ పెట్టి ఇంకా బోనం రెడీ చేస్తామన్నమాట. అన్ని కుండలు పెట్టేశాక లాస్ట్ కుండ పైన మినప్పిండి, బియ్యపిండి కలిపిన ఒక అట్టు అయితే పోసుకొని లాస్ట్ కుండ పైన పెట్టుకొని దీపం రెడీ చేస్తామన్నమాట. మినప్పిండి, బియ్యపిండి అట్టు పోస్తాం కదా, అది చాలా తిక్కుగా పోసుకుంటాము. ఎందుకంటే పైన కుండ పైన మనం దీపం పెడతాం కాబట్టి అది కుండ పైన దీపం నిలబడడానికి చాలా తిక్కుగా పోసుకుంటాము. పూలదండలు కుండకి కట్టడం మర్చిపోయామని చెప్పి మళ్ళీ అన్ని దించేసి మళ్ళీ ఒక్కొక్క కుండకి కడుతున్నాం అనమాట. అన్ని కుండలకి పూలదండలు కట్టము, ఒక కుండకు కట్టాక ఇంకో కుండకు గ్యాప్ ఇచ్చి ఇంకో కుండకు కడతామన్నమాట. పూలదండలు సంక్రాంతి రోజే కట్టడము టైం ఉండదని చెప్పి ఇంకా భోగి రోజు నైటే కట్టేస్తాము. కుండలకి బంతి పువ్వులే కట్టాలని లేదండి, ఏ పూలైనా కట్టొచ్చు. చామంతి పూలు కానీ మందారాలు కానీ ఏవైనా అల్లుకొని కట్టుకోవచ్చు. కాకపోతే మనకి బంతి పూలు ఏంటంటే లుక్ వైజ్ చాలా బాగుంటుంది బోనంకి, అందుకోసమే మేము బంతి పూలనే ప్రిఫర్ చేస్తాము. ఫైనల్గా మా బోనం లుక్ అయితే ఇలా ఉంటుంది.
బోనం రెడీ చేసేసాక డోర్స్ అన్ని క్లోజ్ చేసేసి ఇంకా ధూపం వేసేస్తాం అనమాట బోనం దగ్గర. నెక్స్ట్ ఏమో ముగ్గురు ముత్తైదులను పిలిచి ఇంకా ఫలదానాలు ఇచ్చేసాము. ఇచ్చేసి ఇంకా ఎవరికొకరికి చీర పెడతాం అనమాట. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ బ్యాండ్ వాళ్ళు వచ్చేసరికి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే మనది ఒక్క బోనమే పోస్తున్నాం కాబట్టి త్వరగా కంప్లీట్ అయిపోయింది. బోనం మోయడానికి ఒక మనిషిని ముందుగానే చెప్పుకోవాలి. అప్పటికప్పుడు మొయ్యమంటే వాళ్ళకి పనులు ఉంటాయి కాబట్టి ముందుగా చెప్పుకొని ఉంచుకుంటే వాళ్ళు వచ్చి మోస్తారనమాట. ఆవిడ తలపైన బోనం పెట్టే ముందు అరిటాకు పెడతాము. ఆ అరిటాకు పెట్టాక బోనం అనేది ఆవిడ తలపైన సెట్ చేస్తామన్నమాట. ఇంకా ఆవిడకి నోట్లో పెట్టుకోవడానికి కిల్లి ఇస్తాము. బోనం ఎంతవరకు అయితే ఆవిడ తలపైన ఉంటుందో ఆ కిల్లి అంతవరకు ఆ నోట్లో ఉంచుకుంటుంది ఆవిడ. మా ఇంట్లో ఈసారి ఒక్క బోనమే కానీ ఇంకా వేరే వాళ్ళకైతే 3 బోనాలు, ఇంకొకరికి 4 బోనాలు, ఇంకొకరికి 8 బోనాలు ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది మొక్కుకునే వాళ్ళు ఉంటారు కదా, పెళ్ళిళ్ళకి ఏదైనా మంచి జరిగితే పోస్తామని మొక్కుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బోనాలు అనేవి ఎత్తుకుంటారనమాట. బోనంని ఆవిడ తలపైన సెట్ చేసాక అన్నాన్ని 3 ముద్దలుగా చేసేసి, ఒకటి ఎరుపు, ఒకటి నలుపు, ఒకటి తెలుపు ముద్దలుగా చేసేసి బోనంకి దిష్టిలా తీసేసి వెనక్కి విసిరేస్తామన్నమాట. బోనం వెళ్ళే ముందు మా ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉంటారో మేము చేతిలో అరటిపండు, పువ్వులు పట్టుకొని బోనంకి నమస్కరించుకొని బోనం వెనక్కి విసిరేస్తామన్నమాట. ఇంకా చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లల్ని బోనం కింద కాళ్ళ కింద వేస్తామన్నమాట. బోనం పట్టుకునే వాళ్ళు చిన్నపిల్లల మీద నుంచి దాటుకొని వెళ్తారు. మా బోనం అయితే ముందు వెళ్ళిపోయింది. ఇంకా బోనాలన్నీ వస్తూనే ఉన్నాయి. కానీ వీటితో వెళ్ళామంటే మనము గుడి దగ్గరికి చేరుకోలేము. అందుకే వేరే రూట్ నుంచి అయితే గుడి దగ్గరికి వెళ్ళిపోయాము. గుడి అంటున్నారు ఏంటి ఇలా ఉందనుకుంటున్నారా? ఇది మాకు గుడేనండి. మా భాషలో అయితే గుండం అంటాము. ఈవిడే మా ఇంటి పేరంటాలు. ఈవిడికే మేము బోనం పోస్తాము. బోనాలు వచ్చేసరికల్లా మేమైతే చీర చూపించి పూజించుకున్నాము. ఇంకా బోనాలు అయితే వచ్చేసాయి. ఇంకా బోనం రాగానే ఎవరి బోనంకి వాళ్ళు కొబ్బరికాయ కొట్టి ఇంకా బోనం దించుకుంటారు. బోనం దించేశాక ఇంకా నైవేద్యం అనేది ఆ పేరంటాలకి పెట్టేస్తారనమాట. అస్సలు ఖాళీ ఉండదు. బోనం మోసేవాళ్ళు ఎంత జాగ్రత్తగా మనకు తెచ్చి బోనం అప్పగిస్తారో అంతే జాగ్రత్తగా మనము ఆవిడకి నైవేద్యం పెట్టేయాలి. బోనం పోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చీర గాజులు చూపించుకొని పెట్టుకుంటారనమాట. సో మొక్కుకొని బయటికి అయితే వచ్చేసాను. పక్కన పటాకీలు కూడా కాలుస్తున్నారు. ఇంట్లో అరిటాకుల్లో భోజనం పెట్టాం కదా, సో ఇంటికి వెళ్ళాక అవే భోజనాలు తింటామండి. ఇంకా బోనం మోసిన ఆవిడకి కూడా భోజనం పెట్టి అరటిపళ్ళు, కొబ్బరికాయ, జాకెట్ పీసేమో ఫలదానంగా ఇస్తాము. మా ఊర్లో అబ్బాయిలు కూడా బోనం మోస్తారండి. ఆ వీడియో నేను తీయలేకపోయాను, నెక్స్ట్ టైం ఖచ్చితంగా తీస్తాను. ఇంకా నైట్ అయ్యేసరికి సంగమయ్యకి పూజ చేస్తామన్నమాట. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.